ఏంది మా?
అది జ్వరము వస్తుంది, స్కూల్కి పోను.
పోవా?
అది వరుస స్కూల్ ఎగ్గడానికి ఒక సాకైతే దొరికింది మా వైషుకి. మొన్న శ్రావణ శుక్రవారం అనేసి వైషుని బాగా రెడీ చేసి పంపించింటే అక్కడ ఒకసారి వచ్చేసి జయాక్కతో అన్నాడంట, ఈ పిల్లనే చూస్తా అన్నాడంట స్కూల్ వదిలిపెట్టే కూర్చొని ఉంటే. అందుకే మేడం ఆడపిల్లకాయలు ఉండాలి ఇంటికి ఒకరైనా అని అన్నాడంట. ఆయనకి ఇద్దరు పాపం మగ పిల్లకాయలు అంట. ఈ చాలా చాలేమ్మా గొప్పలు చెప్పుకుంటాం అని అంటారు, కానీ నా బిడ్డ గురించి నేనే కదా గొప్పలు చెప్పాలి, మీరు చెప్తారా ఏంటి చెప్పండి.
ఏంది మా?
అలా ఇగ్గు ఉన్నాయి కదా, అలా తెస్తున్నాము ఇగ్గి.
సరే తల్లి.
మన పిల్లలు చింపి.
ఇంటికి సింక్ బిగించేదానికి రిపేర్ చేసే వాళ్ళైతే వచ్చారు. ఇంటికల్లా ఆమె దొడుకొచ్చి అంతా చూపిస్తా ఉంది. వాళ్ళ ముందు వాళ్ళు పోయినాక పెడతాలే వైషు అంటే వాళ్ళ ముందరే చెప్తాంది, వాళ్ళు పోయినారులేమా పెట్టు అనేసి. మార్నింగ్ ఉగ్గాని చేసి మా ఆయనకి క్యారీ కట్టించాను, కానీ కూతురికి జ్వరం అనేసి ఫోన్ చేసి మరి ఇడ్లీ తీసుకొచ్చి పెట్టు అని అయితే ఆర్డర్ చేసినాడు. ఇంకేం చేస్తాం, పోయి తీసుకొచ్చి పెట్టాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయొచ్చుగా.